రాయలసీమ కాపు వియోచన సమితి అధ్యక్షులు టీడీపీ నేత వైరశెట్టి శ్రీహరి రాయల్ మృతి చెందారు విషయం తెలుసుకున్న రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఉస్మాన్ సాహెబ్ పేటలోని ఆయన నివాసానికి చేరుకుని పార్థివ దేహానికి పూలమాలు వేసి నివాళులర్పించారు వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు అండగా ఉంటామని హామీ ఇచ్చారు నమ్ముకున్న వారికి టీడీపీ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని భరోసా కల్పించారు గత కొద్ది రోజులుగా ఆయన అనారోగ్యంగా ఉన్నారని గుర్తు చేసుకున్నారు పార్టీకి అడచేసిన సేవలను కొనియాడారు

आओ हम लोग इधर हमारा ना कॉलेज रहने देना स्टोन ऑफ कार्ड नहीं नो टेक्निकल प्रॉब्लम है अपन